చేంజర్ సినిమా మీద కుట్ర చేసిన ప్రతి ఒక్కడి పైన కేసులు అయితే పెట్టడం అయితే జరుగుతుంది. అసలు కుట్ర ఏం జరిగింది అయ్యా అంటే, గేమ్ చేంజర్ సినిమా రిలీజ్కి ముందు రోజు, దానికి ముందు రోజు సినిమాకి సంబంధించిన ఇంపార్టెంట్ ట్విస్టులను అయితే సోషల్ మీడియాలో అయితే ఒక బ్యాచ్ అయితే పనిగట్టుకుని మరి గ్రూప్ షేరింగ్లు అయితే చేసుకుని సోషల్ మీడియా మొత్తం సర్క్యులేట్ అయితే చేశారు. వాళ్ళు ఒక 45 మంది ముఠా అయితే ఉందంట. వాళ్ళు ఓన్లీ ట్విస్టులు లీక్ చేయటమే కాకుండా సినిమా హెచ్డి ప్రింట్ని కూడా గ్రూపుల ద్వారా, టెలిగ్రామ్ గ్రూపుల ద్వారా, వాట్సాప్ గ్రూపుల ద్వారా, ఇన్స్టాగ్రామ్ లింకుల ద్వారా అయితే చాలా మందికి అయితే సర్క్యులేట్ అయితే చేశారు. ఇదైతే పచ్చి నిజం అనమాట. అయితే ఇది వీళ్ళు ఇలా లీక్ చేయడానికంటే ముందు సినిమాకి సంబంధించిన కొంతమంది వ్యక్తులు ఉంటారు కదా, నిర్మాతలు, సహ నిర్మాతలు, వీళ్ళు కొంతమంది అయితే ఉంటారు కదా సినిమా మార్కెటింగ్ టీంలో. వాళ్ళకైతే మెసేజ్లు పంపించి వాళ్ళు అడిగిన డబ్బులు గనక ఇవ్వకపోతే గేమ్ చేంజర్ సినిమా హెచ్డి లింక్ని తాము ఇలా లీక్ చేస్తామని అయితే బెదిరింపులు అయితే చేశారంట. అయినా సరే టీం అయితే ఏ విధమైన డబ్బుని వాళ్ళకి ఇవ్వకపోవటం వల్ల వీళ్ళైతే విచ్చలవిడిగా సినిమా రిలీజ్కి రోజే ఇప్పుడు మనకి చాలా మంది చాలా రకాలుగా అయితే మాట్లాడుకుంటున్నారు. బస్సుల్లో కూడా game changer cinema HD print అయితే ప్లే అవుతుంది. అది ఎవరి వల్ల జరిగింది అనేది ఈ రోజు అయితే తెలుసుకున్నారు. ఒక 45 మందిని అయితే పాయింట్ అవుట్ అయితే చేసి వాళ్ళ పైన కేసులు అయితే పెట్టారు సైబర్ క్రైమ్ పోలీసులు అయితే. నిజంగా ఎంత లుచ్చా పనులు చేసే వాళ్ళని అసలు ఏమనాలో నాకైతే అర్థం కావట్లేదు. మరి మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. గేమ్ చేంజర్ సినిమా మీద మామూలుగా లేదనమాట నెగిటివిటీ. కొన్ని బ్యాచ్లు అయితే నిద్రపోకుండా పండగ చేసుకోవటం కూడా మానేసి ఈ సినిమా పైన విష ప్రచారం అయితే చేస్తున్నారు. వాళ్ళకే త్వరలోనే వాళ్ళకి తగిన శాస్తి అయితే జరగబోతుంది, రెడీగా ఉండండి. అంటే సినిమా రిలీజ్కి ముందు రోజే సినిమా ఎగ్జాక్ట్ స్క్రీన్ ప్లే అయితే ట్విట్టర్లో అయితే దర్శనం ఇచ్చిందనమాట. నిజంగా అసలు దీని వెనకాల ఎంత పెద్ద వ్యక్తులు ఉంటే అసలు ఇవి ఈ రకంగా బయటకు వస్తాయో ఒక్కసారి మీరైతే ఆలోచించండి. త్వరలోనే అందరూ బయటకు వస్తారనమాట. ప్రతి ఒక్కడికి ఎలా పగలగొట్టాలో అలా పగలగొడతారు, దీంట్లో ఎటువంటి డౌట్ అయితే లేదు. సినిమా బాగాలేదని విష ప్రచారం చేయటం అదొక ఎత్తు, అది ప్రతి సినిమాకి జరిగింది. గేమ్ చేంజర్ సినిమాకి అయితే ఇంకొద్దిగా ఎక్కువ అయితే జరిగింది. అది పక్కన పెడితే ఇలా లీక్ చేయటం అనేది చాలా తప్పు అనమాట. మరి ఇది రాబోయే రోజుల్లో అయినా దీన్ని అరికట్టాలని నేనైతే కోరుకుంటున్నాను.